శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంగ వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
స్వరూపాయ శ్రీ మహాలక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః.
గోవిందా.
అమ్మవారి యొక్క కిరీటము, అమ్మవారి యొక్క జ్ఞాన నేత్రములు, అమ్మవారి కళ్ళు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు. అమ్మవారి యొక్క శ్రవణములు ఈ ఎడం చెవి దగ్గరికి వెళ్ళి ఎవరైనా వారు కోరిక చెప్పుకుంటే తప్పనిసరిగా అమ్మవారు నెరవేరుస్తారు. ఆ కోరిక అమ్మవారు విన్నాక నేనున్నానని చెప్తూ చిరుమందహాసము చిరునవ్వుతో కనిపిస్తారు అమ్మవారు. అమ్మవారి యొక్క అభయహస్తము, అమ్మవారి యొక్క వామహస్తము, పద్మక్షేత్ర నివాసి కనుక పద్మములు, సాక్షాత్ శ్రీ మహావిష్ణు అర్ధాంగి శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మాత్రే నమః.
గోవింద.
శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్.
శ్రీ నమః. నా యొక్క రూపాన్ని చూడమని, మీ ఇంట స్థిరలక్ష్మిగా ఉంటానని ఈ రోజున మనకున్నే కష్టాలు తీర్చి చండాలే మహాశక్తిగా వరాహిదేవి దర్శనమిచ్చి నన్ను ఉగ్రరూపంలో చూస్తున్నారా? నేను మహాలక్ష్మిని, మహాశాంతి స్వరూపిణి. చాలా మంది చెప్తూ ఉంటారు, ఇంటిలో కేకలేస్తే లక్ష్మీదేవి ఉండదయా అని. అర్థం ఏంటంటే అని అనుకునే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అంటే ఆ శబ్దాలు తనకు నచ్చవు. ఆ గొడవలు గోడలో ఆవిడ ఉండలేదు. ఆవిడకి ప్రశాంతమైన నివాసిని ఆవిడ. అందుకే వైకుంఠ వాసిని ఆవిడ. ఆవిడ ఆకాశరాజు గారి కుమార్తె. ఆవిడ ఎక్కడుంటుందంటే ఆ ఇంటి దగ్గర ఎక్కడైతే ధూప దీపాలు అంటే ఒక అగరత్తి వెలిగించుకుంటాడో, ఓ దేవుడికి నమస్కారం చేస్తాడో, అక్కడ ఎప్పుడూ కూడా ఆ లక్ష్మీదేవి స్థిరమైన స్థానంలో ఉంటుంది. ఎక్కడ చెవులు మన మాట వింటున్నారు అని ఆ శ్రవణాలు చూపిస్తారు, అమ్మవారి పాదాలు చూపిస్తారు, మన కోరికలు నెరవేర్చే అవే హస్తాన్ని చూపిస్తారు.
వామహస్తం శరణని నా పాదాన్ని కోరుకోమని చెప్పేది చూపిస్తారు. ఇదంతా ఎందుకు ముందు చెప్తున్నాను అంటే మీ మనసు భగవంతుడి పైన లగ్నం అవడం కోసం చెప్తున్నాం. గొప్ప అవకాశాన్ని అమ్మవారు మనకు అందించారు. మేము ఎవరైనా మిమ్మల్ని కాపేశామా? మేము ఎవరైనా మీకు కలిపి
విశేషమైనటువంటి ఆషాఢమాస నవరాత్రులలో అమ్మవారు వారాహీదేవిగా మనందరికీ కూడా అవతారం ఇచ్చి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కలిగిస్తున్నారు. ఈ వారాహీదేవిని అర్చించడం వల్ల ఏమి వస్తుందయ్యా? అసలు వారాహీదేవి ఎవరు అంటే, ఈ వారాహీదేవి సాక్షాత్తు ఆ అమ్మవారి యొక్క సేనలన్నిటికీ కూడా సైన్యాధ్యక్షురాలు. అమ్మవారి సేనలన్నిటికీ కూడా ఈ భూమండలం మీద మనందరము కూడా ఈరోజు ఇలా పూజలు కానీ, అర్చనలు కానీ, అభిషేకాలు కానీ, వ్రతాలు కానీ, హోమాలు కానీ ఇవన్నీ మనం నిర్వర్తించుకుంటున్నామంటే ఎందువల్ల నిర్వర్తించుకుంటున్నామండి? అమ్మవారికి ఏదైనా కావాలా? కాదు. దేవతలందరికీ కూడా హవిస్సులు ఇవ్వడం కోసం, లోకమంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసం. కాబట్టి ఈ సుభిక్షంగా ఉండాలి అని అంటే ముందుర దుష్ట శిక్షణ అయిపోవాలి, అంటే రాక్షసులు నశించిపోవాలి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. మరి ఆ రోజు ఆ అమ్మవారు ఈ వారాహి దేవతగా అవతారం ఎత్తి విశేషమైనటువంటి రాక్షసులను ఎంతో మందిని దుడమాడింది, అంటే సంహరించింది తల్లి, ఎంతో మందిని సంహరించింది. ఆ సంహరించడం వల్లే అంతమంది రాక్షసులు నశించిపోయారు. అందువల్లే మనం ఈ రోజు చక్కగా దేవాలయాల్లో కూర్చుని అభిషేకాలు పూజలు చేసుకోగలుగుతాం. అదే రాక్షసులు కనుక నిజంగా వాళ్ళ వరశక్తి ప్రభావం చేత ఉంటే ఇప్పటి వరకు అమ్మవారు నాకు ఎందుకులే అని అనుకుంటే మనం అందరము కూడా ఈ రోజు ఇలా కూర్చునే వాళ్ళం కాదు, ఇలా అభిషేకాలు చేసేవాళ్ళం కాదు. కాబట్టి ఆ అమ్మవారు విశేషమైనటువంటి ఈ యొక్క వారాహీదేవిగా అవతారం ఎత్తి విశేషమైనటువంటి ఆ యొక్క అనేక మంది రాక్షసుల్ని సంహరించి మనలందరినీ కూడా రక్షించినటువంటి, లోకాన్ని రక్షించినటువంటి తల్లి ఈ యొక్క వారాహీదేవి. ఈ వారాహీదేవి యొక్క శ్రీచక్రంలో మనకి ఒక్కొక్క ఆవరణలో ఒక్కొక్క అవతారం ఉంటూ ఉంటుంది. ఈవిడి ఆ శ్రీచక్రంలో 5వ ఆవరణలో ఉంటుంది ఈ యొక్క వారాహీదేవి శ్రీచక్రంలో. అలా విశేషమైనటువంటి ఆ వారాహీదేవి ఈ గుప్త నవరాత్రులలో మనకి నవరాత్రులు 3 వస్తాయి. మనకందరికీ దేవీ నవరాత్రులు మాత్రమే తెలుసు.
అంటే ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యమి నుంచి ఆ యొక్క నవమి వరకు ఉండేటువంటి నవరాత్రులు మాత్రమే తెలుసు దేవీ నవరాత్రులు అని. కానీ మనకి సంవత్సరానికి 3 నవరాత్రులు వస్తాయట. ఒకటి వసంత నవరాత్రులు, అంటే చైత్ర మాసంలో మనం ఉగాది జరుపుకుంటాం చూసారు. ఉగాది దగ్గర నుంచి నవమి వరకు జరిగేటువంటి నవరాత్రి అంటే శ్రీరామనవమి వరకు జరిగేటువంటి ఉత్సవాలని విశేషమైనటువంటి ఆ యొక్క వసంత నవరాత్రులు అని చెబుతారు దాన్ని. అందుకనే చూడండి, గ్రామ దేవతలందరికీ కూడా అప్పుడే ఎక్కువగా ఉత్సవాలు చేస్తూ ఉంటారు. గ్రామ దేవతలందరికీ కూడా ఈ చక్క పండుగలు చేస్తూ ఉంటారు వసంత నవరాత్రులలోనే. అలాగే ఇప్పుడు ఆషాఢమాస శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు జరిగేటువంటి నవరాత్రులని విశేషమైన గుప్త నవరాత్రులు అని అంటారు వీటిని. దీనిని గుప్త నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు అని పేరు. ఇందుకు మూలమైనటువంటి తల్లి ఆ యొక్క వారాహిదేవి. అలాగే మనం విశేషమైనటువంటి ఆశ్వీజ మాసంలో జరిగేటువంటి విశేషమైనటువంటి నవరాత్రులని మనం విశేషమైనటువంటి దేవీ నవరాత్రులు అని జరుపుకుంటూ ఉంటాం. అంటే ఆ అమ్మవారు నవదుర్గలుగా అవతరించి విశేషమైనటువంటి రాక్షసుల్ని సంహరించి మనల్ని అనేక అవతారాలలో దర్శనమిచ్చినటువంటి తల్లి కాబట్టి దేవీ నవరాత్రులు అని జరుపుకుంటాం ఆ అమ్మవారి యొక్క నవరాత్రులని. కాబట్టి ఈ వారాహీదేవి యొక్క నవరాత్రులు చాలా ప్రాధాన్యమైనటువంటివి మనందరికీ కూడా. ఇప్పుడు ఈ చినవెంకటబాబు గారి గురువు గారు లాంటి వాళ్ళు, అనేక మంది గురువులు మనకి బయటకు తీసుకువచ్చి ఈ అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి, మనందరము కూడా ఈ అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలి, ఈ నవరాత్రులు 9 రోజులు నియమనిష్టలతో ఉండాలి అని చెప్పి మనందరికీ కూడా తెలియజేస్తున్నారు. అంతేకాదు, ఈ అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల శత్రువులుంటే నశించిపోతారట. అంటే మన మీద ఏవైనా విషప్రయోగాలు కానీ అనేక ప్రయోగాలు, లేదా మనం ఇంటి నుంచి బయటికి వచ్చినప్పుడు ఏదో ఎవరో దాటుతూ ఉంటారు, ఒక నిమ్మకాయ దాటడమో, ఒక కొబ్బరికాయ దాటడమో, లేదంటే కనుక అనేక మంది అనేక రకాలుగా పాడేస్తూ ఉంటారు రోడ్ల మీద. అవి ఏవైనా సరే మనం దాటామనుకోండి, అది ఏదైతే ఆ దుష్టశక్తి అయితే ఉంటుందో అది మనం వెంబడిస్తుందట ఎప్పుడూ కూడా. అందుకనే చూడండి, చిన్నపిల్లలు ఎక్కువగా మారం చేస్తూ ఉంటారు. వీళ్ళకి బాలారిష్టాలు ఉన్నాయరా, లేదంటే కనుక ఒకసారి దిష్టి తీయండిరా అంటూ ఉంటారు. ఎందువల్లయ్యా అంటే మనకి కంటికి కనబడే కాదు, కంటికి కనబడనిది కూడా మన చుట్టూ ఉంటుంది. మనం దాన్ని గమనించుకోవాలి ఎప్పుడూ కూడా. కంటికి కనబడట్లేదు కదా అని భూమి తిరగట్లేదండి అని అంటామా? భూమి తిరగట్లేదంటే మా కంటికి కనబడట్లేదుగా, అలానే భూమి తిరగడం మానేసిందా? మానలేదు. భూమి తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. అలాగే.